హలో అండి, నమస్తే. ఒక్కసారిగా క్లైమేట్ అంతా మారిపోయింది. మా ఇంట్లో అయితే ఆ పిల్లలకి, మా వారికి, నలుగురికి జలుబు దగ్గు స్టార్ట్ అయిపోయింది. పాలు తీసుకుంటున్నాను కదా, 2 లీటర్స్ పాలు అస్సలు ఖాళీ అయిపోవడం లేదు. ఎందుకంటే పెరుగు తోడు పెట్టడం లేదు. వీళ్ళకి దగ్గు జలుబులు ఉన్నాయి కదా, పెరుగు తినకూడదు అని చెప్పి వాళ్ళు కూడా తినట్లేదు. ఎక్కువ ఇంకా జలుబు ఎక్కువ అవుతుంది అని పాలన్నీ మిగిలిపోతున్నాయి, వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పి ఈరోజు నేను పన్నీర్ తయారు చేసుకున్నాను. అందుకు పాలను బాగా మరిగేటప్పుడు అందులో నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం వేస్తానే పాలనేవి విరిగిపోతాయి. వాటిని వడగట్టుకొని ఒక బట్టలో వేసి గట్టిగా పిండుకొని దానిపైన ఏదైనా బరువు పెట్టామంటే ఆ బరువుకు అది మీగడ పన్నీర్ లాగా తయారైపోతుంది, గట్టిగా తయారైపోతుంది. చల్లారిన తర్వాత దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవడం అంతేను. ఇంట్లో ఈజీగా చేసుకున్నాను పన్నీరు.